నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు తెలుసుకుంటూ ఉన్నాము. ఇంకా అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా మనం ఏదైనా ఒక సమస్యలో ఉన్నప్పుడు ఏ పరిహారం చేస్తే బాగుంటుంది అని చెప్పి మనం అనేక రకాలుగా వెతుకుతూ ఉంటామండి. అలాంటిది ఈరోజు నిజంగా అండి ఎలాంటి సమస్యనైనా సరే తీర్చగలిగే శక్తి ఉన్న ఒక దీపారాధన అండి. అంటే రోజు మన ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటాము, కానీ దీపారాధన మాత్రమే చేస్తూ ఉంటాం. కానీ ఆ దీపారాధనతో పాటు చేయవలసిన కొన్ని మంచి పనులు కూడా ఉన్నాయి. అలాంటి ఒక మంచి ఒక పరిహారాన్ని ఈరోజు తెలుసుకుందామండి. అలా చేస్తే కనుక ఎలాంటి కష్టమైనా సరే, ఎన్నో ఏళ్ళుగా తీరని సమస్య అయినా, డబ్బు సమస్య అయినా, ఏ సమస్య అయినా సరే ఇట్టే తీరుతుందండి. అది కూడా 3 రోజుల్లో. నిజంగా ఒక్కసారి మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మీకు ఎవరికైనా సరే పర్సనల్గా సమస్యలు ఉండి అవి ఇంకా కూడా తీరలేదు అని బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందువల్లంటే ఈయన కొన్ని గంటల్లోనే మీ సమస్యల్ని పరిష్కరిస్తున్నారండి. ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు తగాదాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు మాత్రమే కాకుండా పర్సనల్ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ కూడా ఈ గురువుగారు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ గురువుగారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో ఏళ్ల అనుభవం అనేది ఉందండి. ఇంకా ఈ గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం రోజు కూడా అండి తెలుసుకుంటూ ఉన్నాము, వారాహి అమ్మవారికి పూజలు చేసేటప్పుడు, దీపారాధన చేసేటప్పుడు రాత్రిపూట పూజ చేస్తే మంచిదని. మనం వారాహి అమ్మవారికి దీపారాధన చేసేటప్పుడైనా సరే, లేదంటే కనుక మీరు మామూలుగా ఇంట్లో దీపారాధన అంటే కామాక్షి అమ్మవారి దీపం కానీ, లేదంటే కనుక ఒక మట్టితో ప్రమిదతో దీపారాధన చేసేవాళ్ళైనా సరే, లేదంటే పంచముఖ దీపారాధన చేసేవాళ్ళైనా సరే, మీరు ఎలాంటి ఒక దీపారాధన చేసినా కూడా మనం ఫాలో చేయవలసిన ఒక విషయం అనేది ఉందండి. అంటే ఏదైనా ఒక సమస్య ఉంది, నాకు తీరటం లేదు, చాలా కష్టాల్లో ఉన్నామక్క అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. అసలు నిజంగా ఒక దీపారాధనని ఇంట్లో ఎందుకు వెలిగిస్తున్నాము అనేది ఫస్ట్ తెలుసుకుందామండి. నిజంగా అండి, మనందరము ఒకసారి గుడికి వెళ్ళొస్తే ఆ గుళ్ళో ఒక భగవంతుడిని చూసినప్పుడు కానీ, లేదంటే ఆ గుడికి వెళ్ళొస్తేనే అక్కడున్న ఒక సువాసన వెదజల్లుతూ ఉంటుందండి. అలాంటి సువాసనని కానీ మనం ఒకసారి చూసి వచ్చినప్పుడు మన ఇంటికి వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం. అదే విషయాన్ని మన ఇంట్లో కూడా అండి ఒక్కరోజు దీపారాధన చేసి చూడండి ఫ్రెండ్స్. మామూలు దీపారాధన చేయని రోజుకి చేసిన రోజుకి డిఫరెన్స్ అనేది మనకే తెలుస్తుంది. అది కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అండి. దీపారాధన ఒక పక్కన దీపం వెలుగుతూ ఉంటుంది, ఒక సాంబ్రాణి పొగ వేస్తాం, మన సాంబ్రాణి పుల్లలు వెలిగిస్తూ ఉంటాం. అలాంటి ఒక సువాసన మనకి వెదజల్లేటప్పుడు ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందండి. మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. మన కర్మఫలాలన్నీ కూడా తగ్గించుకోవడానికి ఇది చాలా శక్తివంతమైన ఒక మార్గం. ఇదివరకటి రోజుల్లో అండి ఒక కనీసం లైట్లు కూడా ఉండేవి కావు. అప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే లాంతరు ద్వారా వచ్చే వెలుగుతోటే వాళ్ళు చదువుకునేవాళ్ళు, వంటలు చేసేవాళ్ళు. ఇంట్లో వంట చేయాలన్నా కూడా లైట్లు ఉండేవి కాదు. అలాంటిది వాళ్ళు ఎప్పుడు కూడా అండి అంత కష్టాలు పడుతూ కష్టాలనేవి ఉన్నా కూడా ఇలాంటి ఒక దీపారాధన వాళ్ళ ఇంట్లో దీపారాధన విడిగా చేసినా చెప్పని లాంతర్లో మాత్రమే బతికిన వాళ్ళు ఉన్నారండి. అలాంటిది ఈరోజు మన ఇంట్లో ఎన్ని లైట్లు, ఎన్ని డెకరేషన్ లైట్లు, ఎలాంటి ఒక ఆడంబరాలు ఉన్నా కూడా పూజ గదిలో ఒక దీపారాధన వెలుగుతూ ఉన్నప్పుడు ఉండే ఒక ఆత్మ తృప్తి అనేది మిగతా విషయాల్లో రాదండి. అందువల్ల మీరు రోజు కూడా పొద్దునైనా సరే సాయంత్రం అయినా సరే దీపారాధన అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఆ వెలుగు అనేది ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనకు వస్తుంది. మన ఇంట్లో నెగిటివ్ శక్తి అంతా కూడా దీపం వెలుగుతూ ఉన్నప్పుడు ఆ నెగిటివ్ ఏదున్నా కూడా ఆ వెలుగుని చూసి పారిపోతుందండి బయటికి. దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడుతుందన్నమాట లోపల ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా. అందువల్ల మీరు ఏం చేస్తారు అని అంటే, మీకు ఒక సమస్య ఉందనుకోండి, ఇప్పుడు నేను చెప్పే విధంగా దీపారాధన చేసేటప్పుడు ఇలా చేయండి ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రమైనా సరే మీరు ఎప్పుడు చేసినా సరే, మీరు ఈరోజు చూస్తున్నారు కదా ఈ వీడియోని, చూస్తున్నప్పుడు ఈ రోజైనా సరే స్టార్ట్ చేయొచ్చు. లేదంటే గురువారం, శుక్రవారం, శనివారం 3 రోజులు చేయాలండి ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని. దీపారాధన చేసేటప్పుడు అండి దీపం వెలిగించేసుకోండి చక్కగా శుభ్రంగా దీపాన్ని అలంకరించుకొని పువ్వులతో, పసుపు కుంకుమలతో అలంకరించుకొని చక్కగా మీరు ఏం చేస్తారు అని అంటే ఆ దీపంలో ఒకే ఒక యాలక్కనండి, యాలక్కాయని తీసుకోండి. ఒకే యాలక్కని తీసుకొని అది మీ అరచేతిలో పెట్టుకొని మీకు ఏదైతే ఒక సమస్య ఉందో ఆ సమస్యని తీర్చమని అమ్మని అడగండి. వారాహి అమ్మవారిని తలుచుకున్నా సరే, లేదంటే మీరు అమ్మవారిని లక్ష్మీదేవి అమ్మవారిని కానీ మీకు ఎలాంటి ఒక అమ్మవారిని తలుచుకొని దీపారాధన చేసినా సరే మీ కష్టాన్ని చెప్పుకోండి. నాకు ఈ అప్పుల బాధలు ఉన్నాయి, లేదంటే మా అబ్బాయి నా మాట వినటం లేదు, సరిగ్గా చదువుకోవడం లేదు అని చెప్పి మీరు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా ఆ యాలకతో చెప్పుకొని ఒకే ఒక యాలక్కాయ అండి, ఆ యాలకని అలా అనుకున్న తర్వాత ఆ దీపంలో వేసేయాలండి. అంటే ఫస్ట్ దీపారాధన చేసేసుకోండి, దీపాన్ని వెలిగించేసేయండి. ఆ తర్వాత ఒక యాలకని దేవుడి ముందు కూర్చొని మీ కోరికని, సమస్యని చెప్పుకుంటూ అనుకున్న తర్వాత ఆ యాలకని రెండుగా తుంచేసి దీపంలో వేయండి. అలాగే మొత్తాన్ని ఫుల్గా అలాగే యాలక్కాయని అలాగే వేసేయకుండా రెండుగా తుంచేసి తుంచినప్పుడే మంచి సువాసన వస్తుందండి. ఆ యాలక్క పొడి కూడా అలాంటి ఒక పొడి కానీ లేదంటే యాలక్క అన్నా కూడా యాలకల వాసన అనేది అమ్మవారికి చాలా ఇష్టం అండి. లక్ష్మీదేవి అమ్మవారికి డబ్బు రీతిగా కానివ్వండి, ఆర్థిక ఇబ్బందుల రీతిగా కానివ్వండి, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే మాయమైపోతాయి. అలా మీరు తుంచి దాంట్లో వేయండి రోజు 3 రోజుల పాటు దీపాన్ని వెలిగించేటప్పుడు. ఇంకా తర్వాత రోజు ఎలాగ మనం ఒత్తులు మారుస్తాం, కొత్త వేసుకుంటాం. అలా ఆ ఒత్తులు తీసేసినప్పుడు ఈ యాలకలను కూడా తీసేసేయండి. తీసేసి మీరు ఏదైనా చెట్లలో పడేసేయచ్చు.
అలాగా 3 రోజుల పాటు వరుసగా 3 రోజులు ఒక్కొక్క యాలకని వేస్తూ మీ కోరికను చెబుతూ దేవుడి దగ్గర కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలా కోరుకునేటప్పుడు ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని కూడా చెబుతానండి. మీ అందరికీ తెలిసిన విషయమే. ఓం శ్రీం అనే మంత్రాన్ని, లేదంటే కనుక ఓం శ్రీం మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనే ఈ మంత్రాన్ని అనుకుంటూ, లేదంటే ఓం శక్తి ఓం శక్తి అని అనుకోనైనా సరే మీరు ఆ యాలకని ఆ దీపంలో వేయండి. వేసిన తర్వాత చక్కగా ఒక 5 నిమిషాలు అమ్మవారి దగ్గర కూర్చొని మీకు ఇంకా కూడా మంత్రాలు చదవాలి అని అనుకున్నా కూడా చదవండి. ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని కనీసం ఒక 11 సార్లు దగ్గర నుంచి 27 సార్లు వరకు కూడా మీరు అనుకుంటూ ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలాంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా మీరు 3 రోజుల దగ్గర నుంచి 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11 రోజులు అలా చేయొచ్చండి. వరుసగా చేయగలిగితే కనుక చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. 3 రోజులు అంటే 3 రోజులని నాకు కోరిక తీరలేదు అని అనుకున్న వాళ్ళు మరొక 2 రోజులు చేయండి, తప్పేమీ లేదండి. వెంటనే తీరలేదు అని అధైర్యపడకండి. ఖచ్చితంగా చాలామంది ఇలా చేసి మంచి రిజల్ట్ను పొందారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.